హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అనుచరులు టిడిపి నేతలైన కాంట్రాక్టర్ యుగంధర్ మరియు కగ్గాలప్ప ఓ మహిళను లైంగిక వేధింపులకు గురి చేస్తున్నట్లు బాధితురాలు రోడ్డెక్కింది తనకు న్యాయం చేయండి వేడుకుంటోంది తనను వేధిస్తున్నారని సిఐకి ఫిర్యాదు చేస్తే అతను తీసుకోవడం లేదని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది వివరాల్లోకి వెళ్తే టిడిపి నేత శానిటేషన్ కాంట్రాక్టర్ యుగంధర్ ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే ఔట్ సోర్సింగ్ ఓ ముస్లిం మహిళా ఉద్యోగిని పనుల నుండి తొలగించాడు అయితే సదరు తిరిగి ఉద్యోగం ఇవ్వండని వేడుకోవడం మొదలుపెట్టింది దాంతో మరో టీడీపీ నేత కగ్గాలప్ప ఆ మహిళ అవసరాన్ని ఆసరాగా తీసుకుని ఉద్యోగం కావాలంటే తమ కోరిక తీర్చాలని వేధింపులకు గురి చేయడం మొదలు పెట్టాడు తనకు ఇలాంటివి ఇష్టం లేదని కావాలంటే డబ్బులిస్తానని ఆ మహిళ ప్రాధాయపడినప్పటికీ ఆమె బాధను లెక్క చేయకుండా తమ కోరిక తీరిస్తేనే తిరిగి పనిలోకి తీసుకుంటామని ఒత్తిడి చేయడంతో మీడియా ముందు తన బాధను వ్యక్తం చేస్తోంది నేను శానిటేషన్ వర్కర్ కుందుపురంలో హాస్పిటల్లో పని చేస్తున్నాను ఇలా చింటూ అనే వ్యక్తి నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు పోలీసులు కింది దగ్గర పంపించి అమర్ అనేవాడు చింటూ అనేవాడు వ్యక్తి ఇద్దరు నాకు ఇక్కడ పని లేకుండా చేస్తున్నారు ఇక్కడ ఇల్లు లేకుండా చేస్తున్నారు అదేమని అడిగితే మళ్ళా కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వెళ్తే సీఏ గారు కూడా కంప్లైంట్ తీసుకోలేదు అందువల్ల నాకు చాలా ఇదిగా ఉంది నాకు న్యాయం చేయండి సార్ కొంచెం అర్థం చేసుకోండి బాలకృష్ణ నేను చెప్తున్నాను నా బాధ ఎవరు చెప్పుకోలో మాకు ఎవరు లేరు అండగా నాకు చాలా హింసిస్తున్నారు సార్ నాకు ప్రాణహాని కూడా ఉంది ప్రాణహాని కూడా ఉంది అందుకే సీఏ గారికి చెప్తే సీఏ గారు తీసుకోలేదు అందుకే డిఎస్పీ మేడంకి నేను చెప్తున్నాను మేడం మీరే నాకు అండగా ఉండాలని కోరుకుంటున్నాను నాకు ఎవరు లేరు మేడం నా కొడుకు మా అమ్మ మా అమ్మ కూడా ఇకలాంగురాలు దాన్ని చాలా హింసిస్తున్నారు హాస్పిటల్లో పని ఇవ్వకపోతే వాళ్ళ దగ్గర పడుకోవాలంటున్నారు మేడం ఇది ఎక్కడ న్యాయము అడిగితే ఎవరు పట్టించుకోవట్లేదు మా అలీదాలు మసీద్లోకి వచ్చి నేను మాట్లాడితే వైఎస్ఆర్ తరఫున వస్తున్నారని చెప్తున్నారు వాళ్ళ తరఫున వీళ్ళ తరఫున నేను రాలేదు మేడం న్యాయం జరగాలని వచ్చినాను నేను ఆయన న్యాయం చేయట్లేదు ఇక్కడ మీరే మీరే నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను బాలకృష్ణ గారు మీ ఇంట్లో ఒక ఆడపిట ఇలా జరిగితే మీరు ఊరికే ఉంటారా నా బాధ చాలా ఇందిగా ఉంది నాకు ఈ తినేకి తిండి కూడా లేకుండా చేస్తున్నారు వాళ్ళు మీరే నాకు న్యాయం చేయాలి ఎలాగైనా కానీ ఇదే నా మన్నవి